తెలంగాణలో రైతుల నిరసనలతో ప్రభుత్వం రుణమాఫీపై కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. అధికారులు కూడా ఈసారి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుండటంతో భారీ స్థాయిలో రుణమాఫీ కోసం ప్రణాళిక సిద్ధమవుతోంది. ఈసారి ఈ చర్యలు రైతులకు పెద్ద ఊరటనివ్వనున్నాయి. తెలంగాణ ప్రభుత్వం సెప్టెంబర్ ముప్పై నాటికి అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. పైగా రెండు రూపాయలు లక్షలకు పైగా ఉన్న రుణాలను కూడా మాఫీ చేస్తామని ప్రకటించింది. కాని సెప్టెంబర్ ముగసినప్పటికీ లక్షలాది మంది రైతులకు రుణమాఫీ అందలేదు. దీంతో రైతులు ఆందోళనలకు దిగారు. ప్రతిపక్షాలు కూడా ఒత్తిడి తెచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రీసర్వే చేపట్టింది. రీసర్వేలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీకి అనర్హులైన రైతుల వివరాలను సేకరించారు. వారి భూముల వివరాలు, సెల్ఫీ ఫోటోలను కూడా తీసుకుని సమగ్ర లెక్కలు సిద్ధం చేశారు. ఆధార్, బ్యాంక్ అకౌంట్లలో ఉన్న చిన్నపాటి తప్పిదాల కారణంగా సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులకు రుణమాఫీ పూర్తి కాలేదని తేల్చారు. త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. రేషన్ కార్డు లేని రైతుల సమస్య. తెలంగాణలో రేషన్ కార్డు లేని రైతుల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. రేషన్ కార్డు లేకపోవడం వల్ల వారు రుణమాఫీ ప్రయోజనాలకు చేరుకోలేకపోయారు. ఈ సమస్యపై ప్రభుత్వం స్పందిస్తూ రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. దీంతో తాజా సర్వేలో రేషన్ కార్డు లేని నాలుగు లక్షల మంది రైతులు ఉన్నట్లు గుర్తించారు. ప్రస్తుతం వారి రుణాలను కూడా మాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొత్తం అర్హుల వివరాలు. అధికారులు అర్హులను ఎంపిక చేసుకునే ప్రక్రియలో ఖచ్చితత్వం పాటించారు. ప్రస్తుతం మొత్తం ఐదు లక్షల మందికి పైగా అర్హులైన రైతుల జాబితా సిద్ధంగా ఉంది. ప్రభుత్వం వారి బ్యాంక్ ఖాతాల్లో నిధులు జమ చేయడానికి చర్యలు తీసుకుంటుంది. బ్యాంకర్లు ఇప్పటికే ఐదు రూపాయలు వేల కోట్ల నిధులను సిద్ధంగా ఉంచారు. త్వరలో అమలులోకి రుణమాఫీ. ప్రభుత్వం అక్టోబర్ మొదటి వారంలో లేదా దసరా నాటికి రుణమాఫీ ప్రక్రియకు ఆమోదం తెలపవచ్చు. ఈ ప్రక్రియ త్వరగా పూర్తి అయితే రైతులకు వడ్డీ భారం తగ్గుతుంది. అయితే రెండు రూపాయలు లక్షలకు పైగా ఉన్న రుణాలపై ఇంకా స్పష్టత లేదు. వీటికి సంబంధించిన వడ్డీ భారం ఎక్కువగా ఉండటంతో త్వరలోనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలస్యం జరుగుతూ ఉంటే భారం ప్రభుత్వానికే పడే అవకాశం ఉంది.